welcome to a6 news this is Priya ఆర్ కాలనీ అంజరెడ్డి కాలనీ సమిష్టిగా నిర్వహించిన అన్నదాన ప్రసాదానికి చంద్రపాల్ రెడ్డి పల్లవి దంపతులు సహాయం చేశారు అన్నదానాన్ని సొంత శ్వాస చేశారు వారికి గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు సాయి ఆర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ విధంగానే మనము రాబోయే సిక్స్త్ రోజు నిమజ్జనం జరుగుతుంది అందరు కూడా విచ్చేసి ఆ నిమజ్జనోత్సవాన్ని కూడా వ్యక్తీకృతం చేయాలని కాళీవాసులకు చుట్టుపక్కల చేయాలని అంత మరి మా కాళీ సోదరి మనులకు స్పష్టంగా చెప్పాలంటే వాళ్ళు ఏమి మేము ఏ కార్యక్రమం చేయము వాళ్ళ కృషి వల్లనే మేము రామాలయం గురించి స్థలాన్ని కూడా కొన్నాము వారు చాలా చాలా సహాయం చేస్తారు మాకు ముందుంటారు మా కంటే కూడా ముందుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తున్నారు వారికి కూడా సైరం నిర్దేశం శ్రేణి ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుసు జయ గణేష్ అందరికీ నమస్కారం దేశంలో వైభవంగా సాగుతున్నటువంటి జాతీయ ఉత్సవాలతో సమానంగా సాగుతున్నటువంటి పండుగ వినాయక ఉత్సవాలు దాంట్లో భాగంగా సాయిరామ్ నగర్ అంజరెడ్డి నగర్ సమిష్టిగా రెండు కాలనీల్లో ఒకే వినాయకుడు దాదాపు ఐదు వందల కుటుంబాలకు ఒకటే వినాయకుడు రోడ్లపై పెట్టకుండా పార్కులో గవర్నమెంట్కి ఇబ్బంది లేకుండా స్వచ్ఛందంగా ఒక కొలను దొబ్బి దాంట్లో నిమజ్జనం చేసేటువంటిది ఇది గత రెండు దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా సాగుతున్నటువంటిది గతంలో మా కాలనీ పెద్దలు నిర్ణయించినటువంటి ఒక ప్రణాళిక ఇది దాన్ని ఎవరూ జవదాటడం లేదు ఈ కాలనీ అంటే ఒకటే మాటలో చెప్తా మీరు అర్థం చేసుకోవాల ఛానల్స్ వాళ్ళు మీ అందరికీ ముందుగా తెలియజేసేది ఏంటంటే ఈ కాలనీలో నడి మధ్యలో లక్ష నర గజం ఉంది కమర్షియల్ లక్ష రూపాయల గజం ఉంది కారణం ఏంటంటే సమిష్టిగా కార్యక్రమాలు చేస్తాం పద్ధతిగా ఉంటాం ఏ కార్యక్రమం చేసినా పెద్దల సలహాలు సూచనలతో జాతీయ భావాలను దృష్టిలో పెట్టుకొని వెకిలి చేస్తలు కాకుండా సొసైటీకి వ్యతిరేకమైనటువంటి పదాలు కాకుండా ప్రేమ భక్తి భావనతో సోదర భావంతో చందాలకు వెళ్లకుండా వాళ్ళే స్వచ్ఛందంగా చందాలిస్తారు చందాలకు వెళ్లకుండా ఇట్లా చెప్పుకుంటూ పోతే అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి మట్టి గణేషుడు ఇట్లా అద్భుతమైన విషయాలు ఉన్నాయి మా కాలనీ పెద్దలు గుర్రం సుధాకర్ రెడ్డి గారు అధ్యక్షులు ఉపాధ్యక్షులు నగర్ అధ్యక్షులు ఈ రెండు కాలనీలు పేర్లు వేరైనప్పటికీ ఒక్కటే తల్లి కుటుంబంలో జన్మించినట్టుగా ప్రతి విషయంలో కలిసిమెలిసి ఉంటాం అందరితోటి ఐకమత్యంగా ఉంటూ ఇట్లాంటి విజయాలను సాధిస్తున్నాం మిగతా విషయాలు ముకుందరెడ్డి గారు తెలియజేస్తారు ఉపాధ్యక్షులు వాళ్ళు మా కాలనీ తరఫున మీరు ఇంత దూరం వచ్చినందుకు మీ టీవీ ఛానల్స్కి ఈ న్యూస్ అంతా మీకు అవసరమై మీకు అందుబాటులో ఉన్న అన్ని ఛానల్స్ల్లో ఇంకొక చిన్న విషయం ఏంటంటే లడ్డు వేలం జరుగుతుంది లడ్డు వేలం జరిగిన తర్వాత ఆ ఏదైతే వచ్చిన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అంటే ఇక్కడ వినాయకుడికే కాకుండా మా దగ్గర కోదండ రామచంద్ర స్వామి ఉంది ఆ రామాలయానికి అందులో వచ్చిన లడ్డులో ఏదైతే సగం డబ్బు ఆ రామాలయానికి మేము స్వచ్ఛందంగా ఆ రామాలయం డెవలప్మెంట్ మెయింటెనెన్స్ కోసము ఇస్తున్నాము ఇంకొక విషయం ఏంటంటే ఆ రామాలయానికి ఈ మధ్యనే ముందు ఎంట్రన్స్లో ఒక ప్లాట్ ఇబ్బందిగా ఉండేది మాకు అంటే ఆ ప్లాట్ కూడా తలా ఇంత చుట్టుముట్టు కాలనీ వాసులందరూ ఒక సాయిరామ్నగర్ రామ్నగర్ కాదు సాయిరామ్నగర్ రామ్ నగర్ అంజిరెడ్డి కాలనీ ప్రెస్ కాలనీ ఆర్టీసీ కాలనీ వైశాల్ నగర్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క ఎల్పి నగర్లో ఉండే ప్రతి ఒక్క దాత అక్కడ ప్లేస్ కొనండి అని చెప్పేసి అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి పెద్దలు మా గోపాల్ రెడ్డి గారు అధ్యక్షులు ప్రతి ఒక్కరు అంటే ఒక్కరు పేరు చెప్పడం కాదు ఆయన అధ్యక్షులు కాబట్టి చెప్తున్నాము చైర్మన్ మా కాలనీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి అన్న కృష్ణారెడ్డి అన్న వీరందరూ కూడా ఒక డబ్బులు ఇచ్చి అదంతా పూర్తయ్యే వరకు ఈ మధ్యనే ప్లాట్ రిజిస్ట్రేషన్ అయింది వచ్చే పదమూడో తారీఖు ఆ వచ్చే దాతలకు కూడా ఒక సాల్వాతో సత్కరించడం భగవంతుడి సన్నిధిలో శాల్వాలు పూజించి ఆ భగవంతుడికి ద్వారా ఒక మెమంటో ఇచ్చి వారందరినీ సత్కరించుకోవడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి సముష్టి కృషికి కాలనీ పెద్దలు ఇరవై సంవత్సరాల ముందు చూపుతుంటే నిర్ణయించారు వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ విషయం సార్ చెప్పండి బాల్ గోపమాని బాల్ గంగాధర్ గారు తీరత్న ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క గణేష్ ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు మా యొక్క కాలనీను ఒకే మాటపై తెలిసి అందరూ కూడా ఏ బాటలు నడుస్తూ మట్టి వినాయకుని స్థాపించుకొని ప్రభుత్వ యంత్రాంగానికి ఎటువంటి పని కల్పించకుండా అన్ని విధాలుగా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి అందరూ కూడా ఇక్కడ ఎంతో ఉన్నతంగా అభ్యున్నతి సాధిస్తూ ఇక్కడ వినాయక చవితిని జరుపుకుంటున్నారు సో ఇందు మూలంగా నేను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అందరూ కూడా అలాగా ఒకటే వినాయకుడిని స్థాపించుకొని పలు కాలనీలందరూ కూడా ఒకటే వినాయకుని స్థాపించుకొని అందరూ కూడా నిమజ్జనం వారి వారి కాలనీలలో చేసుకుంటే ఎంతో బాగుంటుంది మనకు అంత పవిత్రంగా ఉంటుంది ఎక్కడో పోయి ఏదో కొలంలో వేసి ఆ కొలలో నీటి నీరు ఎలా ఉంటుందో ఏ విధంగా ఉంటుందో తెలియదు మనం ఎంతో పవిత్రంగా పూజ చేసుకుంటాం పూజ చేసుకొని హోమాలు చేసుకుంటాం మా కాలనీలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే నిత్యము గణపతి హోమం జరుగుతుంది నిత్యము కూడా అన్ని పూజలు కూడా పొద్దున సాయంత్రం ఎంతో నిష్టంగా పూజ చేసుకుంటాం కాబట్టి మేము మా కొలంలోనే మేము గణపతి నిమజ్జనం చేసుకుంటాము సో ఈ నిమజ్జనం ఈ విధంగా పుణ్య కార్యము ఈ పుణ్యంగా ఎంతో పవిత్రంగా చేసుకుంటాం అది కూడా గంగా జలము అన్ని నదీల జలాలను తీసుకొచ్చి మేము నిమజ్జనం చేసుకుంటాం సో ఇదే విధంగా అందరు చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను మోలో గణేష్ మహారాజ్కి